నుంచి మనకు నెక్స్ట్ డెబ్బై రెండు గంటలు మనకు వాతావరణ శాఖ నుంచి అతి భారీ వర్షాలు వచ్చే విధంగా రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. దానికి సంబంధించి మనం ఈరోజు కలెక్టర్ గారితో వచ్చి ఫీల్డ్ ఫీల్డ్లో ఉండి అన్ని ప్రాంతాలను సందర్శిస్తున్నాము. దీనిలో భాగంగా మా ఎస్హెచ్ఓస్ అందరూ కూడా ఈ సూచనలు ఇవ్వడం జరిగింది. అందరూ కూడా పోలీస్ స్టేషన్లో అవైలబుల్ ఉండాలి, సిఐఎస్ సర్కిల్ ఆఫీసులలో అందరూ ఎక్కడ వారు అక్కడ ఉండాలి అని చెప్పాము. దాంతోపాటు వాళ్ళకు సెలవులు కూడా రద్దు చేయడం జరిగింది. దీంతోపాటు మన హెడ్ క్వార్టర్లో head quarter district police head క్వార్టర్లో కూడా మనకు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశాము. ఆ కంట్రోల్ రూమ్ కూడా మన మన కలెక్టర్ గారి కంట్రోల్ రూమ్, దాంతోపాటు స్టేట్ కంట్రోల్ రూమ్తో టచ్లో ఉండి ఎటువంటి అవాంఛనీయ పరిస్థితులు వచ్చినా మన వాళ్ళు ఇమీడియట్గా పోయేటట్టు కూడా మన అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు హెడ్ క్వార్టర్లో క్యూఆర్టీ టీమ్స్ అంటే క్విక్ రియాక్షన్ టీమ్స్ కూడా మూడు ఉన్నాయి. అవి కూడా అందులో సిబ్బంది అరవై మంది దాకా ఉంటారు. వాళ్ళు కూడా ఎప్పుడు వెహికల్తో రెడీ రెడీగా పెట్టాము. ఎప్పుడు అవసరం అయితే అప్పుడు ప్రజలకు ఇబ్బంది ఉంటే ఇమీడియట్గా ఉండడం జరుగుతుంది, ఆదుకోవడం జరుగుతుంది. సో ప్రజలందరికీ ఇబ్బంది ఏంటంటే ఎవరు బయటకు రావద్దు, అవసరం ఉంటే తప్ప. ఎక్కడన్నా లో లెవెల్ కానీ ఏమైనా ప్రవాహాలు పొంగినా కూడా ఇమీడియట్గా మాకు డయల్ హండ్రెడ్ కానీ లేకపోతే కన్సర్న్ పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తే ఇమీడియట్గా మనం కూడా రష్ అయిపోయి అక్కడ ఎటువంటి ఇబ్బంది కాకుండా చూడడం జరుగుతుంది. ప్రస్తుతానికి పదకొండు ప్లేసుల్లో మనకు లో లెవెల్ ఏరియాస్ మనం గుర్తించాము. అక్కడైతే ప్రమాదం జరిగే అవకాశం ఉందో అన్ని చోట్ల కూడా అక్కడ పికెట్ ఏర్పాటు చేస్తున్నాము. దాంతో పాటు బ్యారికేడింగ్ చేస్తున్నాము. సో ప్రజలు కూడా అటువంటి ప్లేస్ ఉన్నట్లు గమనిస్తే మనకు సమాచారం ఇవ్వాలని కోరుతున్నాము.